హలో,
అన్నా నమస్తే అన్నా.
నమస్తే బి. ఏంది బాగున్నావా?
ఏమన్నా బాగున్నా, నువ్వు బాగున్నావునా?
బాగున్నా బి. ఏం చేస్తున్నావు?
ఏముందన్నా అన్న
ఇది వాయిస్ బ్రేక్ అవుతుంది బి.
నిన్న మీటింగ్ అన్నా
వాయిస్ బ్రేక్ అవుతుంది.
ఇప్పుడన్నా
చెప్పు బి.
ఏముందన్నా, నిన్న అన్న మీటింగ్ జరిగింది మన అన్నది జగన్ రెడ్డి అన్నది.
ఏం కథ, సాగిందా క్యాంపెయిన్?
ఏముందన్న, ఏం జరగడం వల్లన్నా, నువ్వెట్టట్టున్నావునా?
బాగున్నా బాగున్నా బి.
మన పార్టీ వాళ్ళంతా పిలిచినా మేము ఏడొస్తామని అని అంటున్నారు.
ఏంది జనాలు తక్కువ వచ్చారంట?
అదే కదన్నా మేము ఆలోచిస్తున్నాం, ఏంది జనాలు తక్కువ దేనికి వస్తున్నారో అర్థం కావట్లే.
అదే బైక్ ర్యాలీలో తక్కువ ఉందని చెప్పేసి అంటే చూసి వేరే సోషల్ మీడియా చూస్తుంటే.
ఈరోజు ఏం కాదన్నా, మన పార్టీనే కానీ వచ్చేది. ఏదే ఏ జనాలు వచ్చినా రాకపోయినా మనం గుర్తుకుంటాం కదన్నా ఎలాగో.
కాదు, క్రౌడ్ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు అక్కడ? అక్కడ క్రౌడ్ పూలింగ్ చేసేది ఎవరు?
తౌడు పుల్లింగ్ అంతా మన అవినాశ్ అన్న, అవినాశ్ అన్న ఎంపీ టికెట్ ఇచ్చాడు కదా,
అవునవునులే.
అంతా అన్నది
కాదు, డబ్బులు మామూలుగా పిలిపించాను, డబ్బులు ఇచ్చి పిలిపించుంటారు కదా, పిలిపిలే?
పిలిపించినారన్నా. మనం మన పార్టీ గురించి తెలిసిందే కదన్నా, కొత్తగా ఏముంది. మనం యాభైనా మనం డబ్బులు ఇచ్చి పిలుచుకోవాల్సిందే. మనం పిలిచి వచ్చే జనాలు పులివెందుల్లో కూడా ఇప్పుడు తక్కువ అయిపోయినారు జనాలు.
ఒకటి
1000 రూపాయలు లెక్క మన పార్టీ వాళ్ళు ఇచ్చిండేది. ఇంకా బస్సులు పెట్టినారు.
500 నుంచి 1000 రూపాయలు పోయిందే?
పెరిగిందన్నా, పెరిగింది పెరిగింది రేటు పెరిగింది.
మరి అదే డబ్బులు ఇచ్చి కూడా రాలేదా?
యాడ అసలు 1000 రూపాయలు లెక్క, మందు, మళ్ళా బస్సులో ఫెసిలిటీస్ అన్ని ఇచ్చినా కూడా వచ్చేది బరువుగా ఉంది.
ఓ నీకు కష్టం కదబ్బా.
కష్టమే ఉందిలేన్నా, రిక్కేం చేసుకుంటాం కానీ మన పార్టీ ఏముంది, మనకు తెలిసిందే కదా.
నువ్వు పులివెందుల రిగ్గింగ్ చేస్తాయా? నువ్వు పక్క నియోజకవర్గం ఎట్లా చేస్తావు రిగ్గింగ్?
నేను అదే అంటున్నా, అంటాండేది మన పులిందల్లోనే రిక్కింగ్ వరకు, అందుకే కదా నేను అంటాండేది రిక్కింగ్ అన్నా అని.
అంటే గెలవడానికి కూడా కష్టం ఉందా ఏంది? అంటే మన సునీతక్క ఏదో మన ఎవరినో కలిసిందంటే అక్కడ పులివెందులు వచ్చి తులసిరెడ్డిని, వేంపల్లి మండలంలో వేరే వాళ్ళని పులివెందుల్లో, కడపలో.
అందరినీ మన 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 వివేకం సార్ అభిమానుల్ని, వివేకం సార్ని అభిమానించే వాళ్ళని అందరినీ కలిసిందని.
ఏంది ఎఫెక్ట్ పడిందా ఏంది మీటింగ్ నిన్న దాని మీద?
ఎఫెక్ట్ ఏముంది, నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ. నిన్న పెట్టిన మీటింగ్ వల్ల ఇదంతా రచ్చ.
ఆహా, నేను చెప్పేది అది కాదు. నిన్న సునీతక్క కలవడం వల్ల మన మీటింగు నిన్న జనాలు తక్కువ రావడం అదేనా కారణం అంటున్నా.
అదే కదన్నా, దాని ఎఫెక్ట్ భారీగా ఉంది ఇప్పుడు ప్రతి పల్లెలోనూ చర్చ అన్నా.
అవునా? మరి సునీత ఎట్లా ఎట్లా గెలుస్తాడా?
ఇంకేందిరా నాయన, చిన్న చంపి ఎంత బాగా తిరుగుతున్నారు నాయన రోడ్ల మీద ఇల్లు అని.
కాదు, మన జగన్
ఇన్నాళ్ళు చంద్రబాబు
జగన్ లాస్ట్ టైం మెజార్టీ కన్నా
మన జగనన్న గెలిచేదేమో గ్యారెంటీ అన్నా, కానీ మెజారిటీ తగ్గచ్చు అని టాకు.
సునీతక్క ఎవరు మాకు షర్మిల ఎవరు పోటీ చేస్తాను?
వాళ్ళు పోటీ చేస్తే ఇంకా టైట్ ఉంటది ఫైట్.
అవునా? అంటే షర్మిలక్క ఇక్కడ ఎంపీ అని చెప్పేసి పార్టీ హైకమాండ్ ఆదేశిస్తే పోటీ చేస్తా ఉంటుంది.
ఇప్పుడు అవినాష్ అన్న ఎంపీ అంటే మేబీ మన
ఓకే, షర్మిలక్క పోటీ చేస్తే జెండా సత్యరాజేనా?
జెండాపై కపిరాజే. వాళ్ళది బాగుంది ఇప్పుడు, వాళ్ళ గురించి ప్రతి పల్లెలోనే చర్చ నడుస్తుందన్నా.
అవునా? అందులో ఈ మీటింగ్ రాకపోవడం కానీ నాకు తెలిసి డాక్టర్లు వీళ్ళు ఎలక్షన్ కోడ్ వచ్చింది కదా, వీళ్ళు కూడా ఇంతకుముందు అంటే డాక్టర్ వాళ్ళని దొరుకుతున్నారులే, రాకపోతే మీకు అవి కట్ చేస్తాము, పథకాలు కట్ చేస్తాం, జనాలను కూడా దొరుకుతాను ఆడవాళ్ళని.
పాపం చాలా అన్యాయం. ఇప్పుడు ఇప్పుడు అన్న ఆల్రెడీ ఆడోళ్ళు కనపరాలే, మొగుళ్ళు కూడా వచ్చేది పొరుగు ఉందిలేన్నా.
ఆడు సరిగ్గా కనిపించలేదు అసలు మీటింగ్ లోనే.
ఏమంటే మన పార్టీ
జనాలు నేను కూడా చూసి మన సాక్షిలోనే చూసిన పోతుంటే ఏమో జనాలు పోతుంటే పక్క నడుచుకుంటూ పోతున్నారు, జనాలు చూడకుండా పక్క వెళ్ళిపోతున్నారు.
చాలా తాలు పోనిన్నా మన అన్నను.
ఇదే మరి ఇంత గడ్డ పరిస్థితి.
గడ్డు పరిస్థితి ఏముందిలేన్నా, మన అన్నను చూసిందే ఎప్పుడు చూసిన మనం ఏం చూస్తాం అని జనాలు కూడా అనుకున్నారేమో. ఈసారి
ఆడోళ్ళు ఈసారి ఏనట్టున్నారు ఓట్లు జగన్
ఈసారి చంద్రబాబు కొట్టేటట్టున్నారని ప్రతి పల్లెలోనే చర్చేదా.
ఎట్టబ్బా. అవునా? ఏపీ మొత్తం తిరిగి వస్తా అంటావా?
ఏ పులిందలోనే అంటున్నారంటే ఇంక ఏపీ మొత్తం ఏందన్నా నువ్వు భలే మాకెందుకున్నా ఏపీ గురించి అంతా
అంటే వాళ్ళు ముగ్గురు కలిసిన వాళ్ళకి బాగా బలం చేకూరింది కదా బీజేపీ జనసేన.
మామూలు కాదన్న సమయం. అసలు ఇప్పుడు మా పులిందలోనే టాక్ వస్తుందంటే ఏందని అర్థం చేసుకోను
అవును, జనాలు నా కొడుకు డబ్బులు ఏమో కోట్లు కూడా సెటిల్ అది చేసుకుంటారు వాళ్ళు. ఈ మనవరుడు ఏం బిక్తున్నాడు?
ఏ మనోరెడ్డి ఏంది ఏంది లేదంతా అంత పెద్ద అవినాష్ రెడ్డిని పాపం ఆ కేసులు తీసుకొని ఆయన సంపాదించిన లెక్క అంతా కేసులకే జరిగింది.
మనవడు సెటిల్మెంట్ ఉన్నాడు కదా, వయసు మధ్య ఏం చేస్తున్నాడు?
ఈ సెటిల్మెంట్లు చేస్తే ఇంక వాళ్ళకు ఉండే పదవులు కూడా పీకేస్తాడు జగనన్న.
అట్నది
అంతే ఉన్నా ఏదైనా అన్నకు ఉపయోగపడేంత వరకు ఎవరైనా అది మనమైనా
అవు. మరి ఇప్పుడు ఎట్లా మరి జనాలు తక్కువ వచ్చింది? నిన్న నాకు నైట్ క్లాస్ చేసుకొని ఉంటాడు జగన్.
ఫుల్ చేసుకుంటాడు.
అందులో మొట్టమొదటి రోజు ఏంటంటే మొత్తం అది ఏమంటారంటే ఒక నెగిటివ్ లో పోతాయి కదా, నెగిటివ్ థాట్ జనాలకి.
ఏముందన్న నెగిటివ్ ఏముందన్న, జనాలు వస్తేనేమి రాకపోతేనే మనల్ని కాదని అడిగి పోతాడా?
గెలుస్తాను అవన్నీ అంత అంత లేదు కానీ టీడీపీ గీడీపీ ఏం రాదు కానీ రష్యా మొత్తం మీద మనం గెలుస్తాం, ఏం కాదు.
అట్లా గెలుస్తాడు. మన పార్టీనే అన్న గెలిచేది, అట్లా ఊగదంపులు దంచుకోవాల్సిందే మనము.
అదేం లేదండి. ఎంతవరకు వచ్చింది? ఎన్ని
ఏముందన్నా ఇదే మీటింగ్ గురించి చర్చ ఈ రోజు అంతా. అందుకే యాడ పెళ్లి చూపులన్నా ఈ జగనన్న ఇచ్చిన వాలంటీర్ ఉద్యోగాలకి, ఈ సచివాలయం ఉద్యోగాలకి పెళ్లి చూపులు ఉన్నా.
కాదు, పెన్షన్లు ఎంత వచ్చాయి నీకు?
ఇంట్లో కూడు పెట్టేది బరువుగా ఉంది అమ్మ ఆయనకి.
మీకు వాలంటీర్లకు మీకు అది ఇప్పుడు రైట్స్ లేవేమో కదా?
రైట్స్ లేవు, అన్ని పీకేసినారు. ఏం చేస్తాం, అందుకే మాకు దిక్కు తెలియదు. ఇంతకుముందు అంటే చేతివాటం ఉండే కొంత. ఇప్పుడు ఏడ చేతివాటాలు పోయినాయి, అన్ని పోయినాయి. అదే ఇప్పుడు ఆలోచిస్తున్నాం, ఏంది బా అన్నకు ఓటేయాలా, మన అన్నకి ఏంది ఉద్యోగాలు ఉన్నిస్తారా పీకేస్తారా? చంద్రబాబు ఏమో ఇంకా డెవలప్ చేస్తాం మీకు 5,000 నుంచి 30,000 40,000 అంటున్నాడు. ఇంకా అన్న వైపు చూడాలా ఆయన వైపు చూడాలా, మేము డైలమాలు ఉన్నాం.
ఆహా, సరే.